అందరికీ ఇంకో మార్నింగ్ అయితే వచ్చినాం. ఇంకో కళ్ళు ఒడిచినాం అండి, కళ్ళు కనపడుతుంది. కొంచెం ఆ బాటిల్ పోసిన, ఈ చెట్టు ఒడిసిన, ఒక లొట్టు అయితే ఊసిపోయింది. ఒక బాటిల్ అయింది. రోజు రెండు బాటిల్ అవుతాయి అని ఒకటే బాటిల్ అయింది. ఇంకో నెక్స్ట్ ఈ చెట్టు అది, ఇదే కళ్ళు నెక్స్ట్ అది. అందరికీ మన పరపదా చెట్టు అయితే కమ్మలు చూడండి ఎన్ని కోసినా, ఇంకా ఉన్నాయి. ఎందుకంటే ఇది 5-6 సంవత్సరాల చెట్టు అయితే కళ్ళు గీయలే ఇప్పుడు, ఎందుకంటే నేను గీస్తున్నా కాబట్టి అది నేనైతే కోస్తున్నా. నేను మా పెద్ద ఇప్పుడు మా అన్న ఎక్కిండు, మా అన్న కూడా తాళ్ళు ఎక్కుతలే కాబట్టి అయితే ఒక చెట్టు అయితే ఎవరు కోయలేదు, ఇప్పుడు నేను కోస్తున్నా. అందరికీ ఇది పరపదా చెట్టు. ఇది ఇవాళ మనం ఇంకో చెట్టు కోయబోతున్నాం. వచ్చేసినాం ఇంకో చెట్టు కోస్తానికి. ఈ చెట్టు ఎట్లా కోస్తుందో, ఎట్లుందో గుంపురుగా కోసినాక ఎట్లయితే చూడండి. చెట్టు పట్టా పట్టా కమ్మలు పడుతూనే ఉంటాయి. మీరు చూడండి ఎట్లా పడతాయి చెట్టుకైతే, ఎట్లా పడతాయి ఒక రేంజ్ అయితే చూపిస్తా. కట్ చేస్తున్నాను, మంచిగా కనపడుతున్నా. అక్కడ చూపిస్తాను. లోపల అవుతుండో కమ్మలు కట్ చేస్తున్నాను. మీకు రెండు మూడు కట్ చేస్తే మనకు అప్పుడు మూమెంట్ అనేది మనకు తెలుస్తుంది, చూపిస్తాను మీకు అప్పుడు. అందరికీ ఇప్పుడే మన పరపదా చెట్టు అయితే కళ్ళు అయితే వచ్చిన, ఆ తాత పట్టుకోతున్న బాటిల్ కనపడుతుందా? బాటిల్ తీసుకొస్తున్నా. ఇగో ఇప్పుడు ఇంకా రెండు తాళ్ళు ఉన్నాయి, అదొకటి ఇదొకటి. అదొకటి అయితే మనోళ్ళకైతే వేయాలి ఇప్పుడు కళ్ళు.